వేణు గారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి బహుకరిస్తున్నటువంటి కన్నేటి వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. వారి ఇరువురిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏమని కొడితే వచ్చింది?
S S R bulls bull
S S R.
బాబా ఇతరులు ఎవరు ఉండొద్దు, దయవంచి మీ అంతా బయటికి వెళ్ళాలి, అట్లా ఉండొద్దు, సహకరించాలి. బాబా పరజాల మీద కూర్చోవద్దు, అవి కూర్చుంటానికి ఏర్పాటు చేసినవి కావు, బెజ్జాలు పడిపోతాయి.
వచ్చి మేడం.
రెగ్యులర్ సార్, నాలుగు లైవ్ పెట్టాలి సార్.
Live.
యూట్యూబా?
హాయ్ హాయ్ శర్మ అన్న, హాయ్ అన్న. చాలా రోజులకు వచ్చావు లైవ్లోకి. న్యూ కేటగిరీ బండ హాయ్ అండి. న్యూ కేటగిరీ బండ వచ్చేసి పదిహేను క్వింటాలు ఉండొచ్చండి.
సాయి గారు హాయ్ అండి. స్వామి అన్న హాయ్ అన్న, చాలా రోజులకి లైవ్లోకి వస్తున్నారు. ఈ మంత్ ట్వంటీ టూ కూడా లైవ్ ఉంటుందండి.
బాబు ఇతరులు ఎవరు కూడా కోర్టు లోపల ఉండొద్దు, ఫెన్సింగ్ లోపల. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని బయటకు వెళ్ళమంటాం భావ్యం కాదు. అర్థం చేసుకుని మీరు అంతటి మీరు వెళ్ళాలి. ఒక్క పట్టాల మీద కూర్చోవద్దు మీరు.
వెంకటేశ్వరరావు గారు హాయ్ అండి.
బాబు మెమెంటో తీసుకోండి.
హాయ్ అండి. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
ఫోన్ నెంబర్ పెద్ద బాయ్ క్యాష్ కాదు, ఫోన్పే చేస్తే ఏమైందంట? పెద్ద బాయ్ నెంబర్ చెప్పండి, నేను మెసేజ్ పెట్టినా. అమరాబాబు ఈ ఎద్దరు పందాలు కాదు మొత్తం మరి అని మీరు
పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో రెండవ జత వారు. మొదటి జత దేవుడి సిటీ కింద ఎవరు రాలేదండి. తదుపరి వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు నీళ్లు అటు కోర్టులోకి తీసుకురా మాకు, నువ్వేంటా కోర్టులోకి వస్తా? ఇతరులు ఎవరు కోర్టులోకి రావద్దు, వాటి వెళ్ళినప్పుడు పోసుకో నీళ్లు. మూడో జత వారు రావాలి, రెడీగా ఉండాలి. పసుమర్తి దివ్యశ్రీ గారు సత్తెనపల్లి, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దివ్యశ్రీ గారు భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దివ్యశ్రీ గారు భీమవరం వారి జత పోటీలో ఉన్నాయి.
ఇవి ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు నిన్నటి ఇది ఈ రోజు కొట్టాలంటే అది కొట్టాలా?
ఇప్పుడు దీంట్లో గ్రూపుల్లో రావు.
అది వెళ్తే రాదు.
వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఏ రోజుకి ఆ రోజు పెట్టాలా? ఏ రోజుకి ఆ రోజు పెట్టాలి ఇవన్నీ?
ఆన్ చేయండి.
ఆ తదుపరి వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
జంగలాపురం కదా దానికి చికెన్ ఇస్తున్నాం ఇది మొత్తం రాదా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
వెనక వెనక్కి వేసుకోండి.
ఇది బ్యాగ్ ఎవరిది?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రా బాబాయ్, ఇది రా బాబాయ్ లైవ్.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా, మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తీసుకురావాలండి మీ జతని.
ఇక దీన్ని పెట్టాము కొద్దిగా దానికి
SSR
లాగ్ తీసి
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నీ వస్తాయి. ఎప్పుడైనా ఏ ఏ ఎక్కడ జరుగుతుందో మొత్తం జరుగుతుంది.
వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఫోన్ ఇటుకుతున్నాను పెట్టా కూలింగ్ది.
వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, మలిశెట్టి ప్రవీణ్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలని మీ జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి ఫలితం తగ్గించబడుతుంది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలండి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములో ఉన్నది.
వినోద్ కుమార్ గారు అవునండి, సీనియర్స్ వరకు ఉన్నాయి.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండు నుండి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఇరవై ఐదు అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల నూట ఇరవై ఐదు అడుగుల ఆరు అంగుళములు.